నమస్కారం తెలుగు సోదరులారా, గల్ఫ్ మీరు దయచేసి లేబర్గా వెళ్ళవద్దండి. మీరు 10వ తరగతి చదివినా కానీ మినిమం 60,000 నుంచి 1,00,000 రూపాయలు సంపాదించే అవకాశాలు గల కోర్సులు చేయండి. కేవలం తక్కువ టైంలో శిక్షణ ఉంటుంది. కేవలం తక్కువ టైంలో మీకు కంప్యూటర్ స్కిల్స్ వస్తే పర్లేదు. మీరు కేవలం 5 రోజుల్లో ఒక స్టోర్ కీపర్ కావచ్చు, ఒక టైం కీపర్ కావచ్చు, ఒక డాక్యుమెంట్ కంట్రోలర్ కావచ్చు, ఒక సైట్ సెక్రటరీ కావచ్చు, ఒక పర్చేజింగ్ ఆఫీసర్ కావచ్చు, ఒక ప్రొక్యూర్మెంట్ ఆఫీసర్ కావచ్చు, లేదా హెచ్ఆర్ అసిస్టెంట్ కావచ్చు. ఇలాంటి కేవలం కేవలం 5 రోజుల శిక్షణతో మీరు మీ భవిష్యత్తును మార్చుకోవచ్చు. అతి తక్కువ టైంలో మీరు ఒక లేబర్ కేటగిరీ నుంచి ఆఫీసర్ స్టాఫ్ జాబులు పొందే ఉద్యోగాలు చేయవచ్చు, కలలు కనవచ్చు, ఆ కలలను సాకారం చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మరెందుకు ఆలస్యం, జాయిన్ ఇన్ Disha Trainings. 8500626888ను సంప్రదించి మరిన్ని వివరాలు పొందండి. తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలనే మీ కలలను సాకారం చేసుకునే అద్భుతమైన అవకాశాన్ని జార విడుచుకోవద్దు ఫ్రెండ్స్. Thank you.